ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా నిన్న సభలో చెప్పినటువంటి మాటలు ఒకసారి మనం విందాం. విన్న తర్వాత ముఖ్యమంత్రి గారి సరదా కూడా తీర్చేద్దాం.
తనకు ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా కూడా ఈ మనిషి హైదరాబాద్కి వెళ్ళి వైద్యం చేయించుకుంటున్న ఈ పెద్ద మనిషి వైద్య ఆరోగ్య రంగంలో మీ బిడ్డ ప్రభుత్వంలా, మనందరి ప్రభుత్వంలా వైద్య ఆరోగ్య రంగంలో విప్లవాన్ని తీసుకురావాలని ఏనాడైనా అడుగు వేశాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
వైద్య ఆరోగ్య రంగంలో ఈయన విప్లవాన్ని తీసుకొస్తా ఉన్నాడట. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏ ఆరోగ్య సమస్య ఉన్నా కానీ హైదరాబాద్ వెళ్తా ఉన్నాడట. ముఖ్యమంత్రి, ముందు ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించలేదని ప్రైవేట్ హాస్పిటల్స్ డాక్టర్స్ అందరూ కూడా నీకు నోటీస్ ఇచ్చి 27వ తారీఖు డెడ్లైన్ పెట్టారు. నీ విప్లవాలు ఇంకేమన్నా పక్కన పెట్టి 27వ తారీఖు లోపు వైద్య ఆరోగ్య శాఖ నుండి ఆ హాస్పిటల్స్కి చెల్లించవలసినటువంటి 1000 కోట్ల రూపాయల సంగతి, ఆరోగ్యశ్రీ డబ్బుల సంగతి ఏంటో చూడు. ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఏ చిన్న ఆరోగ్య సమస్య ఉన్నా హైదరాబాద్ వెళ్తున్నారా? నువ్వేం పొడిచావు? లిస్టు చెప్పమంటావా? నువ్వు, నీ మంత్రులు వీళ్ళందరూ ఏం పొడిచారో ఒకసారి ఈ లిస్టు చూద్దాం. ముందుగా నీతోనే మొదలు పెడదాం. 25 అక్టోబర్ 2020 కోడికత్తి డ్రామా. ఏడకి పోయావు? ఆంధ్రప్రదేశ్లో ట్రీట్మెంట్ చేయించుకున్నావా నువ్వు? పారిపోలేదా హైదరాబాద్? ఆ తర్వాత మన రాష్ట్ర గవర్నర్, మాజీ గవర్నర్ బిశ్వభూషణ్ హరిచందన్ గారు 2021 నవంబర్ 11వ తారీఖున అస్వస్థతకు గురైతే ఎక్కడికి వెళ్ళారు? నీ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య సదుపాయాల మీద నమ్మకం లేక హైదరాబాద్ వెళ్ళి చికిత్స చేయించుకున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి అదే మాదిరిగా రెండోసారి కూడా ఆయన అస్వస్థతకు గురయ్యారు. అదే సంవత్సరం నవంబర్ 29వ తారీఖు మళ్ళీ ఇక్కడ ఎందుకులే ఆంధ్రప్రదేశ్లో అని హైదరాబాద్ వెళ్ళి చికిత్స చేయించుకున్నారు మన రాష్ట్ర మాజీ గవర్నర్, అప్పటి గవర్నర్ బిశ్వభూషణ్ హరిచందన్ గారు. దీనికి సమాధానం ఏడని చెప్తే అడిగితే ఎక్కడ పెట్టుకుంటావు మొహం? ఆ తర్వాత నీ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల సంగతి చూద్దాం. అంజాద్ బాషా గారికి కరోనా వస్తే జూలై 13, 2020 హైదరాబాద్ పారిపోయి హైదరాబాద్లో చికిత్స చేయించుకున్నాడు అంజాద్ బాషా. ఆ తర్వాత మీ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆగస్టు 5వ తారీఖు హైదరాబాద్ పారిపోయి హైదరాబాద్లో చికిత్స చేయించుకున్న మాట వాస్తవమా కాదా? ఆ తర్వాత నోటిదోల రాంబాబు ఉన్నాడు కదా, అంబటి రాంబాబు, కరోనా వస్తే డిసెంబర్ 15, 2020న పారిపోయి హైదరాబాద్లో చికిత్స చేయించుకున్నటువంటి గనుడు మన అంబటి రాంబాబు. ఆ తర్వాత పినిపే విశ్వరూప్, నీ మంత్రివర్గంలో మంత్రి, సెప్టెంబర్ 23, 2022న ముంబైలో శస్త్రచికిత్స చేయించుకున్నారు గుండెకి. నీ మీద నమ్మకం లేక ఆంధ్రప్రదేశ్లో నీ వైద్య విప్లవాలు ఇంకేదో చెబుతున్నావు కదా, వాటి మీద నమ్మకం లేక ముంబై పోయి చికిత్స చేయించుకున్నాడు నీ కింద పనిచేసేటటువంటి నీ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రి పినిపే విశ్వరూప్. దీనికి మేము అడిగితే మొహం ఎక్కడ పెట్టుకుంటావు? ఆ తర్వాత మేడం రోజా గారు తిన్నదరక్క, మా సైజు ఉంటుంది కదా, తిన్నదరక్క చెన్నై పోయి 29 మార్చి 2021న శస్త్రచికిత్స చేయించుకుంది చెన్నైలో. ఆంధ్రప్రదేశ్లో చేయించుకోలే. ఎందుకు? నువ్వు ఆవిడకి అన్నవే కదా, నీ మీద నమ్మకం లేక ఆంధ్రప్రదేశ్లో చికిత్స చేయించుకోక చెన్నై పోయింది. వీటికి సమాధానం చెప్పు. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి చెప్తా. బొత్స సత్యనారాయణ ఇప్పుడు ఎక్కడున్నాడా? మీ మంత్రి బొత్స సత్యనారాయణ ఎక్కడున్నాడు ఇప్పుడు? ఈరోజు ఎక్కడున్నాడు? హైదరాబాద్లో బైపాస్ సర్జరీ చేయించుకుని రెస్ట్ తీసుకుంటా ఉన్నాడు హైదరాబాద్లో. నీ మీద, నీ వైద్య విప్లవాల మీద నమ్మకం లేక నీ దగ్గర పనిచేస్తున్నటువంటి, నీ మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి బొత్స సత్యనారాయణ ఈ నిమిషాన హైదరాబాద్లో చికిత్స చేయించుకున్న మాట వాస్తవం కాదా? ఆ తర్వాత భూతుల శాఖ మంత్రి కొడాలి నాని, మొన్న మధ్య ఏదో వచ్చిందంట కిడ్నీలు రాళ్ళు ఏయో. ఇప్పుడు 19 నవంబర్ 2022, ఇంకా 3 రోజులకి సంవత్సరం. ఎక్కడికి పోయాడు? హైదరాబాద్ పోయాడు. మా జగనన్న తోపు తురుము అంటాడు కదా, మరే ఆంధ్రప్రదేశ్లో కిడ్నీలకు రాళ్లకు కూడా హైదరాబాద్ పారిపోతుంటే ఇంకా నీ మీద ఏం నమ్మకం ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి? కిడ్నీలో రాళ్లకు కూడా హైదరాబాద్ పోయి చికిత్స చేయించుకుంటున్నారు. ఆ తర్వాత ఈయన కొబ్బరికాయల మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ప్రత్యేక హెలికాప్టర్లో ప్రజా సొమ్ము వినియోగించి ప్రత్యేక హెలికాప్టర్ పెట్టుకుని వామ్మో ఆంధ్రప్రదేశ్లో అయితే చచ్చిపోతానని చెప్పేసి హైదరాబాద్ పారిపోయాడు వెల్లంపల్లి శ్రీనివాసరావు. వీళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్తారు ఇప్పుడు? ఇవన్నీ మేము అడిగితే మొహం ఎక్కడ పెట్టుకుంటావు? సిగ్గు లేకుండా జనాల్లోకి వెళ్ళి ఇట్లాంటి కళ్ళబొల్లి కబుర్లు చెబితే రాళ్ళు తీసుకుని కొడతారని చెప్పి పరదాలు కట్టుకుని తిరుగుతూ ఉన్నాం. ఇది ఇప్పటి వరకు నీ దగ్గర పనిచేసినటువంటి మంత్రివర్గంలో మంత్రులు పక్క రాష్ట్రాలకు పోయి చికిత్స చేయించుకున్న వారి లిస్టు. ఇక ఎమ్మెల్యే లిస్టుకు వద్దాం. కరణం బలరాం గారు ఆరోగ్యం బాగోక ఆగస్టు 3, 2020న హైదరాబాద్ పోయి చికిత్స చేయించుకున్నారు. కొండేటి చిట్టిబాబు గారు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి సెప్టెంబర్ 1, 2023న హైదరాబాద్ పోయి చికిత్స చేయించుకున్నారు. వల్లభనేని వంశీమోహన్ గారు నీ మీద నమ్మకం లేకుండా మరెందుకో జూన్ 22వ తారీఖు 2020న మొహాలీలో చికిత్స చేయించుకున్నారు. ఆ తర్వాత ఎంపీల లిస్టుకు వద్దాం. ఇక ట్విట్టర్ పెట్టున్నాడు కదా, ట్విట్టర్ పెట్ట, అదే మా ఫ్రూట్ మంకీ, ఆయన ప్రత్యేక విమానంలో ఎక్కడికి పోయాడు? ఆంధ్రప్రదేశ్ నుండి హైదరాబాద్ పోయి ట్రీట్మెంట్ తీసుకున్నాడు మన విజయసాయి రెడ్డి గారు. ఆ తర్వాత ఎంపీ వంగా గీత ఎక్కడ తీసుకుందా ట్రీట్మెంటు? హైదరాబాద్లో, సెప్టెంబర్ 9, 2020. ఆ తర్వాత బల్లి దుర్గా ప్రసాద్, ఈయన చెన్నై పోయినా కానీ బతకలా పాపం, చెన్నై వరకు వెళ్ళినా కానీ చనిపోయారు బల్లి దుర్గా ప్రసాద్ గారు. ఆయన నీ ప్రభుత్వం మీద, నీ వైద్య విప్లవాల మీద, వైద్య వెలువల మీద నమ్మకం లేక చెన్నై పోయి అయినా కానీ చనిపోయారు. ఆ తర్వాత ఆర్ కృష్ణయ్య, ఈయన కూడా 14 సెప్టెంబర్ 2022న రోగం వచ్చి హైదరాబాద్లో జాయిన్ అయ్యాడు, ఇక్కడ తీసుకోవాలి ట్రీట్మెంట్. ఆ తర్వాత పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మన ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు రాజ్యసభ సభ్యులు ఢిల్లీ పోయారు ట్రీట్మెంట్ కోసం. మాధవి గారు, రెడ్డప్ప గారు ఢిల్లీలో చికిత్స పొందారు అనారోగ్యం పాలయ్యి. 1 2 3 4 5 6 7 8 9 10, 10 మంది మంత్రులు నీ మంత్రివర్గంలో పనిచేస్తున్నటువంటి మంత్రులు నీ మీద నమ్మకం లేక, నీ వైద్య విప్లవాలు, వైద్య సంస్కృతి, వైద్య ఇవన్నిటి మీద నమ్మకం లేక ఆంధ్రప్రదేశ్లో ట్రీట్మెంట్ చేయించుకోకుండా ప్రత్యేక హెలికాప్టర్లు, ప్రత్యేక విమానాల్లో హైదరాబాద్లో పారిపోయి ట్రీట్మెంట్లు చేసుకుంటా ఉంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావా? సిగ్గుందా మొహానికి? ఎలా వస్తావయ్యా జనాల్లోకి? అసలు ఎలా వస్తావు జనాల మధ్యలోకి? అన్ని పచ్చబద్దాలు చెప్తా ఎలా వస్తావు జనాల మధ్యలోకి? అన్ని అబద్ధాలా? అన్ని అబద్ధాలు చెప్తా నువ్వు చేసే లుచ్చా పనులన్నీ మా నాయకుడికి అంటగట్టడమా? సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి. ఏమనంటే మా ఆస్తులు అటాచ్ చేస్తానంటావు. చెయ్యి చెయ్యి, ఆస్తులు అటాచ్ చెయ్యి, ఇంకంతకంటే ఏం చేస్తావు? ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తా నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు ఎక్కడ తీసుకుంటున్నారా ఆ వైద్యం? దానికి సమాధానం చెప్పు.